హలో ఎవ్రీవన్, ఎండలు ఎక్కువగా కాస్తున్నాయి కదా. ఈ ఎండలకి మనకి ఎక్కువగా వేడి చేస్తూ ఉంటుంది. సగ్గుబియ్యం వేడిని తగ్గించడానికి బాగా యూజ్ అవుతుందండి. ఈరోజు అయితే సగ్గుబియ్యంతో ఒక డిఫరెంట్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా, వేడిని కూడా బాగా తగ్గిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని, చిన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ట్వంటీ మినిట్స్ పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసుకొని అవి మరుగుతున్న టైంలో ఈ సగ్గుబియ్యాన్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ని తీసుకొని వాటర్ వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని సగ్గుబియ్యం చూసారంటే మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో రెండు కప్పుల మిల్క్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేడిని తగ్గించడానికి ఈ స్వీట్ని చేసుకుంటున్నాం కాబట్టి బెల్లాన్ని యూజ్ చేయమాకండి. షుగర్ కానీ మిల్క్ మేడ్ కానీ మీరు ఏది కావాలంటే అది వేసుకోండి. నేను షుగర్ కొంచెం, మిల్క్ మేడ్ కొంచెం వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి చూసారంటే మంచిగా మరుగుతున్నాయి కదా. మరుగుతున్న టైంలో ఈ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇలాచీ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదన్నమాట. ఇది మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం దగ్గరకు వస్తుంది కదా, ఆ టైంలో చిటికెడు సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసుకుంటే సూపర్ టేస్టీ సగ్గుబియ్యం కస్టర్డ్ తయారైపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.